Breaking news. తెలంగాణలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొండగట్టుకు ttd బోర్డు ముప్పై కోట్ల రూపాయలను మంజూరు చేసింది. కొండగట్టు ఆలయ అభివృద్ధి కోసం ముప్పై కోట్ ముప్పై కోట్ల రూపాయలను ttd బోర్డు అయితే మంజూరు చేసింది. ఈ మేరకు అధికారికంగా ప్రకటన వచ్చే అవకాశం కూడా కనిపిస్తుందని తెలంగాణ janasena పార్టీ ఇన్ఛార్జ్ నేమూరి శంకర్ గౌడ్ అయితే ఆ మీడియా ముఖంగా చెప్పారు. త్వరలోనే దీనికి సంబంధించి అధికారిక ప్రకటన కూడా వెలువడే అవకాశం ఉంటుందని ఆయన చెప్పారు. అయితే తెలంగాణలో ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. అందులో జగిత్యాల జిల్లాలో ఉన్న కొండగట్టు హనుమాన్ ఆ గుడి అయితే ఎంతో పవిత్రమైంది, ఎంతో ప్రసిద్ధిగాంచింది. అయితే ఇక్కడ ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయానికి DEPUTY CM Pawan kalyan అయితే తరచూ వెళ్తూ ఉంటారు. అయితే ఆయన ఏ శుభకార్యం మొదలుపెట్టినా, ఏ కార్యక్రమం మొదలుపెట్టినా ఆయన కొండగట్టుకు వెళ్ళి అక్కడ పూజలు, ప్రత్యేకమైన పూజలు నిర్వహించుకొని, ప్రత్యేకమైన అక్కడ యాగాలు లాంటివి కూడా చేసుకొని ఆ తర్వాత ఆయన చేపట్టబోయే, ఆయన తలపెట్టబోయే కార్యక్రమాలకైతే ఆయన పూనుకుంటారు. అయితే గతంలో కూడా రెండు వేల ఇరవై నాలుగులో అసెంబ్లీ ఎన్నికలకు వెళ్లే ముందు ఆయన ప్రచార రథాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఆ ప్రచార రథమైన వారాహి ప్రచార రథానికి సంబంధించి ప్రత్యేకమైన పూజలను కొండగట్టు ఆలయ ప్రాంగణంలోనే ఆయన ఆ పూజలు నిర్వహించుకున్నారు. ఆ తర్వాత అక్కడ ఆయన యజ్ఞాలు, హోమాలకు సంబంధించిన కూడా పూజా కార్యక్రమాలను నిర్వ నిర్వహించుకొని ఆయన ఎన్నికల్లోకి వెళ్ళారు. ఎన్నికల్లో ఆయన దిగ్విజయం సాధించారు. రెండు వేల ఇరవై నాలుగులో janasena, tdp, బీజేపీతో పొత్తు పెట్టుకొని అక్కడ అఖండ విజయం సాధించారు. అయితే అక్కడ అఖండ విజయం సాధించడానికి ముఖ్యంగా కొండగట్టు శ్రీ ఆంజనేయ స్వామి వారి దీవెనలే అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు నమ్ముతా ఉన్నారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారి సిఫారసు మేరకు కొండగట్టు ఆలయ అభివృద్ధికి ttd బోర్డుతో మాట్లాడి, తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యులతో మాట్లాడి ఆలయ అభివృద్ధి కోసం ముప్పై కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది. దీనికి సంబంధించి అధికారికంగా ప్రకటన కూడా వెలువడే అవకాశం ఉంటున్నట్లు తెలంగాణ janasena ఇన్ఛార్జ్ నేమూరి శంకర్ గౌడ్ అయితే మీడియాకు ఆయన తెలిపారు. ముఖ్యంగా janasena పార్టీ అధినేత కొండగట్టు ఆలయం కోసం ఇంత పెద్ద మొత్తంలో, ఇంత భారీ మొత్తంలో డబ్బులను ఆ కేటాయించడం పట్ల అయితే ఆయన హర్షం వ్యక్తం చేశారు. నిజంగా పవన్ కళ్యాణ్కి ఎలాంటి భేషజాలు లేవు అని చెప్పడానికే ఈ యొక్క సంఘటన సరిపోతుంది అన్నట్లుగా ఆయన అభివర్ణించారు. అయితే ఇక్కడ చాలామంది రాజకీయ విశ్లేషకులు అయితే కొన్ని అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇటీవల పవన్ కళ్యాణ్ గారు తెలంగాణ గురించి మాట్లాడిన వివాదాస్పద వ్యాఖ్యల గురించి ఇప్పుడు ప్రస్తావిస్తూ ఉన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఆయన పర్యటనలో భాగంగా రాజోలు సభలో మాట్లాడుతూ, కోనసీమ ఎంతో పచ్చగా ఉండేది, కొబ్బరి చెట్లతోటి ఎంతో పచ్చగా ఇక్కడ ఉండే కోనసీమ ఇప్పుడు తెలంగాణ వాదుల, తెలంగాణ రాజకీయ నాయకుల దృష్టి తగిలింది. రాజకీయ నాయకుల దృష్టి తగలడంతో ఇప్పుడు కొబ్బరి చెట్లన్నీ మొండాలు తెగిపోయి కేవలము ఆ పైన మొండాలు తెగిపోయిన కొబ్బరి చెట్లు చూస్తున్నాము. ఇది నిజంగా బాధాకరము.
నరుడి దృష్టికి నల్ల బండలే పగిలిపోతాయి. కాబట్టి తెలంగాణ రాజకీయ నాయకుల దృష్టి కోనసీమకు తగిలింది కాబట్టే ఇప్పుడు ఈ కోనసీమ అనేది ఇప్పుడు ఈ పచ్చదనం పోయి ఇప్పుడు వెలవెలబోతుంది అని చెప్పేసి ఆయన అయితే మా వ్యాఖ్యలు అక్కడ చేశారు. అయితే పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలపై ఇటు తెలంగాణ రాజకీయ నాయకులు సైతం స్పందించారు. జగదీశ్వర్ రెడ్డి స్పందించారు. అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొన్నం ప్రభాకరు, వీరితో పాటు జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి సైతం పవన్ కళ్యాణ్ మాటల పట్ల తీవ్రంగా అభ్యంతరాలు వ్యక్తం చేశారు. నిజంగా కోనసీమకు తెలంగాణ వాదుల దృష్టి లేదు, అవసరమైతే తెలంగాణకే అటు ఆంధ్ర పాలకుల దృష్టి ఉన్నది. అందుకనే ఆంధ్ర తెలంగాణ మంచి దిగ్విజయంగా ఇటు అంటే ఆదాయంలో కానీ ఇతర మార్గాల అంటే ఇతర అంటే ఇతర అంశాలలో కూడా తెలంగాణ అనేది ప్రజ్వరిల్లుతుంది. కాబట్టి తెలంగాణపై మీరు దృష్టి పెట్టి ఆంధ్రప్రదేశ్లో కలుపుకొని తెలంగాణలో ఈ ఇన్ని సంవత్సరాలు పరిపాలించారు. హైదరాబాద్పై మీ దృష్టి ఉన్నది, తెలంగాణపై మీ దృష్టి ఉన్నది తప్ప ఆంధ్రప్రదేశ్పై తెలంగాణ వాదుల, తెలంగాణ రాజకీయ నాయకుల, తెలంగాణ ప్రజల దృష్టి లేదు అని చెప్పేసి వారైతే పవన్ కళ్యాణ్ను తీవ్రంగా విమర్శించారు. పవన్ కళ్యాణ్ ఆయన మాటలను వెనక్కి తీసుకొని తెలంగాణ ప్రజానికానికి క్షమాపణలు కూడా చెప్పాలని డిమాండ్లు కూడా వినిపించాయి. ఒకవేళ పవన్ కళ్యాణ్ క్షమాపణలు చెప్పని ఎడల ఖచ్చితంగా ఆయన సినిమాలను తెలంగాణలో ఆడనీయబోమని చెప్పేసి కూడా మాట్లాడారు. ముఖ్యంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి, నేను సినిమాటోగ్రఫీ సినిమాటోగ్రఫీ మినిస్టర్గా మాట్లాడుతున్నాను, పవన్ కళ్యాణ్ తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్తే రెండు మూడు రోజులు ఆడతాయి, లేదంటే ఆ రెండు మూడు రోజులు కూడా ఆయన సినిమాలను ఆడనీయమన్నట్లు ఆయన మాట్లాడారు. అనిరుద్ రెడ్డి సైతం అదే వ్యాఖ్యలను మాట్లాడారు. జడ్చర్ల నియోజకవర్గంలో ఎక్కడ పవన్ కళ్యాణ్ సినిమాను ఆడనీయకుండా చేస్తానన్నట్లయితే మాట్లాడారు. అయితే పవన్ కళ్యాణ్ తరపు janasena పార్టీ అయితే ఒక ప్రకటన చేసింది. పవన్ కళ్యాణ్ మాటలను అనవసరంగా వక్రీకరించి దాన్ని మాట్లాడుతూ ఉన్నారు, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు అని చెప్పేసి janasena పార్టీ స్పందించింది. ఆ తర్వాత కొంతమంది janasena పార్టీ అధికార ప్రతినిధులు కూడా పవన్ కళ్యాణ్ మాటలను అనవసరంగా వక్రీకరించి మాట్లాడుతున్నారు, అంతే తప్ప పవన్ కళ్యాణ్కు తెలంగాణ అంటే ప్రేమ ఉంది, తెలంగాణ అంటే అభిమానం ఉంది, తెలంగాణ అంటే ఇష్టం ఉన్న దాంట్లో కూడా వారు సైతం మాట్లాడారు. అయితే పవన్ కళ్యాణ్ సైతం మరొక సభలో మాట్లాడుతూ తెలంగాణను తాను అదే ఆ రకంగా నేను మాట్లాడలేదు, అది కేవలము ఆ జస్ట్ ఒక మాటల్లో వచ్చే దృష్టి అనేది కేవలం ఒక మాటల్లో మాట్లాడడం తప్ప, యాదృచ్ఛికంగా మాట్లాడింది తప్ప అది ఉద్దేశపూర్వకంగా మాట్లాడింది కాదు. అయితే దృష్టి అనేది భూతపదం కాదు, అది మామూలుగా మాట్లాడే ఒక పదమే. తెలంగాణ వాదులు, తెలంగాణ రాజకీయ నాయకులు ఆ దృష్టిని అంత భూతపదంగా ఎందుకు చిత్రీకరిస్తున్నారో అని తనకు తెలియడం లేదు, ఆ మాటల వెనకాల ఉన్న రాజకీయ ఉద్దేశాలు ఏంటో తనకు తెలియడం లేదన్నట్లు కూడా ఆయన మరొక సభలో స్పందించారు. అయినప్పటికీ పవన్ కళ్యాణ్ ఇప్పుడు కొండగట్టు ఆంజనేయ స్వామికి, కొండగట్టు దేవాలయానికి ttd బోర్డుతో మాట్లాడి ముప్పై కోట్ల రూపాయలను మంజూరు చేపించడం వెనకాల ఆయన రాజకీయ ఉద్దేశం ఏమైనా ఉందా, నిజంగా భక్తి భావన మాత్రమే ఉందా అన్న కోణంలో అయితే ఇప్పుడు రాజకీయ నాయకులు విశ్లేషణలు పలు అభిప్రాయాలను అయితే వెల్లబుచ్చుతా ఉన్నారు. ముఖ్యంగా తెలంగాణపై తనకు అభిమానం ఉన్నది అని చాటుకోవడానికి ఇలాంటి ఒక పరిణామాలు, ఇలాంటి ఒక అంశాలు సరిపోతాయి కదా, ఆయనకు నిజంగానే తెలంగాణపై అభిమానం ఉందని మరికొంతమంది అంటుంటే, నిజంగానే తెలంగాణ వాదుల నుంచి వస్తున్న వ్యతిరేకతను తప్పించడానికి, వ్యతిరేకతను తిప్పి కొట్టడానికే ఆయన కొండగట్టుకు ఆయన ముప్పై కోట్ల రూపాయలను సిఫారసు మేరకు tdp ttd బోర్డు నుంచి ఇప్పించడం జరిగింది తప్ప నిజంగా తెలంగాణ పట్ల కానీ, తెలంగాణ వాదుల పట్ల కానీ, తెలంగాణ దేవాలయాల పట్ల కానీ పవన్ కళ్యాణ్ గారికి ఏమాత్రము అభిమానం, ప్రేమ లేదని మరికొంతమంది అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ ttd బోర్డు నుంచి కొండగట్టు ఆంజనేయ స్వామికి, కొండగట్టు ఆంజనేయ కొండగట్టు దేవాలయానికి ముప్పై కోట్ల రూపాయలు రావడం అనేది అది నిజంగా ఒక శుభసూచకం అని చెప్పవచ్చు. రెండు తెలుగు రాష్ట్రాల పట్ల ఉన్న ఏదైతే పాలనాపరమైన విభేదాలు ఉండొచ్చు, పాలనాపరంగా వేరే వేరే ఉండొచ్చు, కానీ దైవం దైవం విషయంలో మాత్రం పార్టీలకు ప్రజలకు అతీతంగా ఉంటుంది. కాబట్టి ttd బోర్డుకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేయాలని చెప్పేసి ఇటు janasena పార్టీకి సంబంధించిన నేతలు అయితే చెబుతా ఉన్నారు. ఇక తెలంగాణ అంటే పవన్ కళ్యాణ్కి ఇష్టమా లేదా అన్న విషయాన్ని పక్కన పెడితే తెలంగాణపై ఆయన ఎక్కడా ఎలాంటి విద్వేషమైన విషయాలు అయితే ఆయన మాట్లాడలేదు. కేవలం ఆయన ఒక దృష్టి అన్న పదాన్ని తీసుకొచ్చారు. అయితే ఈ నేపథ్యంలోనే తెలంగాణలో janasena పార్టీని స్థాపించాలి, తెలంగాణలో janasena పార్టీ ఇక ముందు వెళ్ళాలి అన్న ఉద్దేశంతో ఆయన కొన్ని వ్యూహరచనలు చేస్తున్నట్టు తెలుస్తా ఉన్నది. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఆయన కూడా అంటే గతంలో కూడా చెప్పి ఉన్నారు, జిహెచ్ఎంసీ ఎన్నికల్లో తెలంగాణలో janasena పార్టీ పోటీ చేయబోతుందన్నట్టు కూడా ఆయన ప్రస్తావించి ఉన్నారు. కాబట్టి తెలంగాణలో జిహెచ్ఎంసీ పార్టీలో janasena పార్టీ పోటీ చేయాలి అంటే ఖచ్చితంగా తెలంగాణ ప్రజల యొక్క అభిమానాన్ని, వారి యొక్క మద్దతును ఆయన కూడగట్టుకోవాలి. ఇలాంటి క్రమంలోనే రాజోలు సభలో ఆయన మాట్లాడిన మాటలను ఇరుపక్షాల పార్టీ నాయకులు, పార్టీ నేతలైతే ఆయనను వక్రీకరించడం పట్ల janasena పార్టీపై ప్రజల్లో అలాగే ఓటర్లో కూడా వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని ఆ విషయాన్ని సమసిపోయేలా తెలంగాణ ప్రాంతం పట్ల జనసేనానికి ఉన్న ఆ యొక్క అభీష్టికి, ఆ తెలంగాణ ప్రాంతం పట్ల జనసేనానికి ఉన్న ఇష్టానికి ప్రతిరూపంగానే ఇప్పుడు ttd బోర్డు నుంచి ముప్పై కోట్ల రూపాయలను కొండగట్టుకు మంజూరు చేయడం అనేది జరిగిందని మరికొంతమంది నిపుణులు అయితే చెబుతా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ అభి ఆలయాలు అభివృద్ధి చెందితే ఆలయ ప్రాంతంలో ఉన్న అనేక మంది చిరు వ్యాపారస్తులైతే వారి కుటుంబాలు సంతోషంగా ఉంటాయి. కాబట్టి ఆలయాల అభివృద్ధికి అటు Janasena deputy C M, Andhra Pradesh deputy C M పాటుపడడం అనేది ఇది మంచి పరిణామం అని చెప్పేసి విశ్లేషకులు అయితే భావిస్తూ ఉన్నారు. చూడాలి మరి కొండగట్టు ఆ కొండగట్టు ఆంజనేయ స్వామికి ముప్పై కోట్ల రూపాయలు అందించిన పవన్ కళ్యాణ్ పట్ల, పవన్ కళ్యాణ్ తీరు పట్ల ఇటు బీఆర్ఎస్ పార్టీ నేతలు కానీ అటు కాంగ్రెస్ పార్టీ నేతలు కానీ ఏ విధంగా స్పందిస్తారు అనేది అయితే వేచి చూడాలి. ఎందుకంటే తెలంగాణపై ఒక మాట మాట్లాడినప్పుడు ఇటు పార్టీలకు అతీతంగా అందరూ తెలంగాణ నాయకులు అయితే స్పందించారు. మరి ప్రాంతానికి రాష్ట్రానికి అతీతంగా దేవాలయ అభివృద్ధి కోసం ttd బోర్డు సభ్యులతో మాట్లాడి వారికి సిఫారసు చేసి DEPUTY CM Pawan kalyan గారు ముప్పై కోట్ల రూపాయలను కొండగట్టుకు అందించారు. కాబట్టి మరి దీనిపైన కూడా వీరు స్పందిస్తారా? రాజకీయ నాయకులు అటు కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ నుంచి స్పందిస్తారా? లేదు అంటే ఆయన రాజకీయ కోణంలోనే అది సిఫారసు చేసి ఉంటారు అన్న దానిలో దాన్ని దాటవేస్తారా అనేది అయితే వేచి చూడాలి. ఏది ఏమైనప్పటికీ DEPUTY CM Pawan kalyan గారు కొండగట్టు ఆంజనేయ స్వామి పట్ల ఉన్న ప్రేమాభిమానాలు, భక్తికి నిదర్శనంగానే ఆ ముప్పై కోట్ల రూపాయలను మంజూరు చేశారన్నట్లు నేమూరి శంకర్ గౌడ్ అయితే చెబుతా ఉన్నారు.
అదేవిధంగా కొండగట్టులో ఏదైతే వంద గదుల నిర్మాణాన్ని కూడా janasena అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు చొరవతో ttd నిధులతోటి ఏదైతే వందల వంద గదుల నిర్మాణం కొండగట్టు ఆలయం ఆంజనేయ స్వామి యొక్క జగిత్యాల జిల్లా కొండగట్టు ఆలయం దగ్గర ప్రారంభం అవబోతుంది. భూమి పూజ కూడా నాకు తెలిసి ఈ వారంలో ఉండబోతుంది. సో ఆయనకు janasena తెలంగాణ, అదేవిధంగా తెలంగాణ ప్రజల తరఫున ఆయనకు మరొకసారి, అదేవిధంగా కొండగట్టులో ఏదైతే వంద గదుల నిర్మాణాన్ని కూడా janasena అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు చొరవతో ttd నిధులతోటి ఏదైతే వందల వంద గదుల నిర్మాణం కొండగట్టు ఆలయం ఆంజనేయ స్వామి యొక్క జగిత్యాల జిల్లా కొండగట్టు ఆలయం దగ్గర ప్రారంభం అవబోతుంది. భూమి పూజ కూడా నాకు తెలిసి ఈ వారంలో ఉండబోతుంది. సో ఆయనకు janasena తెలంగాణ, అదేవిధంగా తెలంగాణ ప్రజల తరఫున ఆయనకు మరొకసారి, అదేవిధంగా.